జున్ను, నీకు కథ చెప్తాను విను.
అమర్ అనే బిజినెస్ మ్యాన్ నిద్ర లేచాడు. ఓ స్పెషల్ ప్రెజెంటేషన్ ఉంది కాబట్టి అప్పుడే రెడీ అవ్వాలి. పట్టు shirt, coat, branded perfume, specs పెట్టుకొని రెడీ అయ్యాడు. తానే స్వయంగా షూ పాలిష్ చేసుకొని ఒక సీఈఓలా గ్లామర్తో రెడీ అయ్యాడు. కార్ ఎక్కగానే ఏదో గుప్పుమని స్మెల్. ఏంట్రా ఈ హారిబుల్ స్మెల్ అంటూ డ్రైవర్ మీద గగ్గోలు పెట్టాడు. స్ప్రే కొట్టు, వింతగా వాసన వస్తోంది అని అరిచాడు. ఆఫీస్ ఎంటర్ అయిన దగ్గర అదే స్మెల్. ఈ స్మెల్ ఏంట్రా అంటూ సెక్యూరిటీ గార్డ్ మీద కూడా అరిచాడు. క్యాబిన్లో కూర్చునేసరికి స్మెల్ ఇంకా క్లోజ్ అయింది. హే ఆఫీస్ బాయ్, ఏదో ఉంది ఇందులో, ఏం క్లీన్ చేయలేదా అని తనను తిట్టి పంపించాడు. మధ్యాహ్నం క్లయింట్స్తో డిన్నర్లో కూడా సేమ్ స్మెల్. అక్కడ వెయిటర్ మీద, తర్వాత హోటల్ మేనేజర్ మీద గట్టిగా గొంతెత్తాడు. మీ రెస్టారెంట్లో శానిటేషన్ లేకుండా ఏంటి మెయింటెనెన్స్ అని గొడవ పడ్డాడు. రాత్రికి ఇల్లు చేరాడు. అక్కడ అదే వాసన. ఇంటి మెయిడ్తో ఇదేం వాసన, ఇంట్లోనే గబ్బు అంటూ మెయిడ్ని అరిచాడు. చివరగా తన రూంలో వచ్చి సోఫాలో కూర్చొని ఒళ్ళు విరిచాడు. ఈ రోజంతా స్మెల్తో పాడైపోయింది. ఊహించని రీతిలో అద్దం ముందు నిలబడ్డాడు. అప్పుడు తన దృష్టి ముక్కు మీద పడింది. అప్పుడు అర్థమైంది తనకి, ఒక చిన్న నల్లటి మరక ముక్కు కొసన అంటుకుంది. షూ పాలిష్ చేస్తున్నప్పుడు పొరపాటున ముక్కు మీద అంటుకుంది. అక్కడే దిమ్మ తిరిగిపోయింది. అయ్యో, స్మెల్ నా ముక్కు మీద పెట్టుకొని అందరినీ అరిచానే అని పశ్చాత్తాపడ్డాడు. అర్థమైందిగా జున్ను, ఎప్పుడు బాహ్య ప్రపంచాన్ని తప్పు పట్టే ముందు ఒకసారి మనల్ని మనమే చూసుకోవాలి. తప్పు పొరపాటున మన వైపు నుంచే ఉందేమో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.